నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఇది భారతదేశంలో చాలా ఎక్కువ ఉంది. పాశ్చాత్య దేశాలలో, అమెరికాలో చాలా తక్కువ ఉంది. ఇక్కడ మన భారతదేశంలో ఉండటానికి కారణం ఏంటంటే అవగాహన తక్కువ ఉండటం, మహిళలు నిర్లక్ష్యం చేయటం, తొలి దశలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నొప్పి లేకపోవటం. ఇదే కాదు, ఏ క్యాన్సర్ అయినా కూడా తొలి దశలో నొప్పి ఉండదు. ఇక నొప్పి లేదు కదా అని అదే పోతుందిలే అని నిర్లక్ష్యం చేసేస్తారు. భారతదేశంలో ప్రతి సంవత్సరము సంవత్సరానికి 1,00,000 మందికి కొత్తగా గర్భాశయ ముఖద్వారము కనుగొంటున్నారు. అంటే న్యూ కేసెస్, సంవత్సరానికి కొత్త కేసులు 1,00,000. ప్రతి 8 నిమిషాలకి ఒకరు చొప్పున భారతదేశంలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ముదిరి చనిపోతున్నారు. ఇదంతా కూడా అవగాహన తక్కువ ఉండటం వల్ల, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, నిరక్షరాస్యుల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి అవగాహన లేదు. ఇది ఎందుకు వస్తుందంటే, ఇది ఒక వైరస్ ఉంటుంది. దీన్ని పాపిల్లోమా వైరస్ అంటారు. Human papilloma virus, HPV virus అంటారు. ఈ వైరస్ ప్రభావం వల్ల గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వస్తుంది. వ్యక్తిగత పరిశుభ్రత లోపం వల్ల, ఈ లైంగిక పరంగా సంక్రమించే వ్యాధుల వల్ల, సుఖవ్యాధుల వల్ల కూడా ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకు కూడా క్యాన్సర్ వస్తుంది. భర్త ఎవరైతే సుల్తీ చేసుకుని ఉంటారో ఆ భర్త సుల్తీ చేసుకోకపోతే, ముందున్న చర్మాన్ని తొలగించకపోతే, అక్కడ శుభ్రత లోపిస్తే అక్కడ కొంత మలినాలు లైంగిక చర్యల ద్వారా, రతిక్రీడ ద్వారా పురుషుడిలో ఉండే వైద్య పరిభాషలో స్మెగ్మా అంటారు, SMEGMA. ఈ స్మెగ్మా అనే దాని ప్రభావం వల్ల కూడా గర్భాశయ ముఖద్వార క్యాన్సరు వస్తుంది. కనుక పురుష స్త్రీ జననేంద్రియాల శుభ్రత పాటించటం వల్ల ఈ క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు.
ఈ రోజున మనకి ఈ క్యాన్సర్ రాకుండా హెచ్పివి వైరస్ని అరికట్టడానికి టీకాలు అందుబాటులో వచ్చినాయి. టీకాలు కూడా చిన్న పిల్లప్పుడు 9 సంవత్సరాలు 14 సంవత్సరాల మధ్యలో, అంటే రజస్వల కాకముందే హెచ్పివి అనే టీకాలు వేయటం ద్వారా గర్భాశయ ముఖద్వార క్యాన్సరు రాదు. మరి 14 ఏళ్ళ తర్వాత కూడా వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు. 14 నుంచి 45 సంవత్సరాల వరకు కూడా క్యాన్సర్ రాకుండా టీకాలు వేసినా ఈ 9-14 మధ్య వేసినంత అంత బాగా పనిచేయవు, అంత సమర్థవంతంగా పనిచేయవు. పనిచేస్తాయి, సమర్థత కొంత తగ్గుతుంది. ఈ లక్షణాలు ఎలా ఉంటాయి? రతి క్రీడలో పాల్గొన్న తర్వాత రక్తం కారటం, ఇదొక ముఖ్యమైన లక్షణం. తర్వాత పీరియడ్ నెలసరి సమయం కాకుండా మిగతా సమయాల్లో రక్తం కారటం, యోని ద్వారా రక్తస్రావం జరగటం, అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, క్రమము తప్పి ఋతుక్రమం ఉంటే సాధారణంగా గర్భాశయ ముఖద్వార క్యాన్సరు 35 సంవత్సరాలు దాటిన తర్వాత వస్తుంది. అంటే వివాహితులకు పిల్లలు పుట్టిన తర్వాత వస్తుంది. సాధారణంగా పెళ్ళి కాని వారికి ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాదు. తరచూ తెలుపు వస్తుంటే, సాధారణంగా తెలుపు అనేది సూక్ష్మజీవుల వల్ల, ఫంగస్ పాచి వల్ల, క్యాండిడా వల్ల వస్తుంది. కానీ ఆ తెలుపు ఎరుపు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ద్వారా దానివల్ల కూడా రావచ్చు. తొలి దశలో ఇంక అంతకుమించి ఏం లక్షణాలు ఉండవు, ఏ లక్షణాలు ఉండవు, నొప్పి ఉండదు. అందుచేత ప్రతి సంవత్సరము మహిళలు మాస్టర్ హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు యోని నుంచి ఒక గాజు పలక మీద పెట్టడానికి కొన్ని ద్రవాలు తీసి ఒక గాజు పలక మీద పూసి ఆ కణాలలో క్యాన్సర్ కణాలు ఉన్నాయని పరీక్ష చేస్తారు. దీన్ని వైద్య పరిభాషలో ప్యాప్ స్మియర్ అంటారు. ప్యాప్ స్మియర్ ప్రతి సంవత్సరం చేయించుకోవడం ద్వారా తొలి దశలో క్యాన్సర్ గుర్తించవచ్చు. అనుమానం వచ్చింది, రతి క్రీడలో పాల్గొనగానే రక్తం కారుతుంది, అటువంటి వాళ్ళు వెళ్తే గైనకాలజిస్టులు, లేడీ డాక్టర్లు వాళ్ళు చిన్న ముక్కని తీసి పరీక్ష పంపుతారు. ఆ పరీక్షని బయాప్సీ అంటారు. ఆ బయాప్సీలో క్యాన్సర్ ఉందా లేదా నిర్ధారణ అవుతుంది.
గతంలో ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని గైనకాలజిస్టులు, ప్రసూతి డాక్టర్లు చూసేవారు. ఇప్పుడు దానికి ఒక స్పెషలైజేషన్ వచ్చింది, సూపర్ స్పెషలిస్టులు, సర్జికల్ ఆంకాలజిస్టులు అనే సూపర్ స్పెషలిస్టులు ఉంటారు. వాళ్ళు దీంట్లో నిష్ణాతులు. దీన్ని తొలి దశలో గుర్తిస్తే ఇది కూడా చాలా ఎక్కువ కాలం జీవిస్తారు. 40 ఏళ్ళు 50 ఏళ్ళు బతుకుతారు తొలి దశలో గుర్తిస్తే. మొదటి దశ, రెండవ దశలో శస్త్రచికిత్స చేసి గర్భాశయాన్ని పూర్తిగా తొలగిస్తే ఇక అనుమానం లేదు, తిరుగులేదు. మూడవ దశకి చేరుకుంటే అప్పుడు కరెంటు పెడతారు, రేడియేషను, కీమోథెరపీ మందులు రెండు కల్పిస్తారు. ఇక నాలుగో దశకి వెళ్ళిపోతే మనిషి బరువు తగ్గిపోవటం, ఆకలి నశించిపోవటం, కడుపులో నొప్పి, క్యాన్సరు కాలేయానికి పాకటము, మెదడుకు పాకటము, వెన్నుపూసకి పాకటము, ఎముకలకు పాకటం, ఆ విధంగా క్షీణించిపోతారు. మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ ఉన్నవాళ్ళు మనిషి వాళ్ళ పర్సనాలిటీ ఏం తగ్గదు, లావుగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఏ లక్షణాలు ఉండవు, జ్వరం కానీ కడుపు నొప్పి కానీ ఏముండవు. అనుమానం ఉంటే గైనకాలజీ డాక్టర్ని సంప్రదిస్తే ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని తొలి దశలో గుర్తించి దానికి తగు చికిత్స చేయటం ద్వారా మీరు దీర్ఘాయుష్తో జీవనాన్ని కొనసాగించవచ్చు. ఈ హెచ్పివి టీకాలు పట్టణాల్లో, నగరాల్లో అందుబాటులో ఉన్నాయి. కనుక ఎవరైతే సంపన్న వర్గాలు, మధ్యతరగతి వాళ్ళు, చిన్నపిల్లలకే 9 నుంచి 14 సంవత్సరాలున్న ఆడపిల్లలకి హెచ్పివి టీకాలు వేయటం ద్వారా ఈ క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు.